ఆరోగ్య
సత్యనారాయణ, సరోజ, రాఘవేంద్ర, విశ్వామిత్ర,
సత్యనారాయణభ్యాం సరోజనాభ్యాం రాఘవేంద్రాభ్యాం విశ్వామిత్రాభ్యాం
శ్రీరశ్మి.
నీలలోహితాయ నమః శంకరాయ నమః శూలపాణే నమః ఖట్వాంగినే నమః విష్ణువల్లభాయ నమః శితువిష్టాయ నమః అంబికనాథాయ నమః శ్రీకంఠాయ నమః భక్తవత్సలాయ నమః భవాయ నమః సర్వాయ నమః త్రిలోకేశాయ నమః శితికంఠాయ నమః శివప్రియాయ నమః ఉగ్రాయ నమః కపాలినే నమః కామాయ నమః అంధకాసురనాథాయ నమః దక్షాయ నమః కాలకాలాయ నమః కృపానిధే నమః భీమాయ నమః పరశుహస్తాయ ఘోరేభ్యః ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అష్టరుద్రరూపేభ్యః. ఈశానం సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. అఘోరేభ్యో.
వాళ్ళు ఏంటంటే బిల్డర్లు మేలుబందరాలు, మేలుబందరానికి మేము ఇంటి వాళ్ళం ఏందో లే గుడి అభివృద్ధి అవుతుంది, ఏదో మన మంచిగా రాగలని మన నోట్ వచ్చింది. నాటి వాళ్ళు మమ్మల్ని గడ్డకు నూకేసేసి ఆమకల్లా చూసి బాధించినా కానీ మేము కొట్ట ప్లస్ పాయింట్ అయితే కొట్టి పంపించింది. గౌరవం కానీ మనం ఏమనకూడదు.
ప్రపంచమే సంతృప్తి చేసే విఘ్నపతి నీ గుడిలో దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి.
ఇదో ఇది ఆడ పెట్టు ప్రసాద్, నువ్వు అప్పుడే ఒకటి కనపడలే, ఆడ పెట్టు. దో, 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 దో. ఉన్నాయి చూడు. ఇదమ్మా, తాళాలు ఇదిగోమ్మా. సన్నగరా సన్నగరా సార్ నిదానం కదా. నువ్వు సంకల్పం చెప్పు. ఆడ చేసినారా? ఉదిగడ్లు ముట్టించేసి స్వామి బొట్టు పెట్టేసి ఉదిగడ్లు ముట్టించరా? ఒకటి చేశారు.
దర్శనం.
బాపకరా వస్తాను వస్తాను వస్తాను.
కటువేమి శల్పివో కౌసల్య దశరథు లాలించి రఘురాము జో జో
సరిపోయింది సరిపోయింది.
పుణ్యం.
పోయిరా పోయిరా.
భజన చేయమను, పాటలు పాడుకా. అదొకటి ఇదొకటి.
శబరీశ నివాస హరిచందనాభిషేక కళేబర హరిహర నందన అయ్యప్ప హరిచందనాభిషేక కళేబర హరిహర నందన అయ్యప్ప నీ దర్శన సుఖ శాంతులు కోరి తపిస్తున్న భక్తుడనేను. నీ దర్శన సుఖ శాంతులు కోరి తపిస్తున్న భక్తుడనేను. అయ్యప్ప శరణం శరణము అయ్యప్ప అయ్యప్ప.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
భద్రాచలమున వెలసితివయ్యా, జలమున వెలసితివయ్యా, భద్రాచలమున వెలసితివయ్యా, భద్రాచల.
వానర వీర వాయుకుమారా, వానర వీర వాయుకుమారా, వీర వాయుకుమారా, అంజనితనయ వీరాంజనేయ
జగదీశ కరుణ నేలగరావే కమలేశ.
ఆపదామప మహాబలః రామేశః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమ. కాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
వచ్చిన నిలువని శ్రీ రఘువీరుడు కౌగిట నిలుకొని సహస్రరీతుల నిన్ను కొనియాడగా కాదన కార్యము నీపై నిడగా వానర సేనతో వారధి దాటి లంకేశు పోరు సాగిన అసుర సేనల వరసన గోచిన శ్రీ హనుమాన్ గురుదేవు చరణములు ఇహ పర.
ధర్మవరం తాలూకాలో మా ధర్మవరంలో త్రిలింగేశ్వర దేవస్థానం పేట బసవన్న కట్ట వీధిలో ప్రతి ఈ కార్తీక మాసం పురస్కరించుకొని ప్రతి సోమవారం ఇక్కడ జ్వాలా ఆకాశ దీపోత్సవము, పల్లకీ సేవ, అనంతరము భక్తాదులకి భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. ఓం నమ శివాయ. ప్రతి వారము సోమవారం సోమవారము ఈ ఈ ఒక్క కార్యక్రమము జై జై చేస్తున్నాము త్రిలింగేశ్వర దేవస్థానం నందు. స్వామి ఓం నమ శివాయ.
ఎంతమంది భక్తులు కలుస్తారు?
స్వామి ఇక్కడ భక్తాదులు ఉదయం ఉదయం పూట అయితే ఇన్నూరు రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు భక్తాదులు ఉంటారు. సాయంత్రము పల్లకీ సేవ, ఆకాశ దీపోత్సవానికి వెయ్యి మంది భక్తాదులు ఇక్కడికి హాజరవుతారు. అందరికీ భిక్ష కార్యక్రమం చేసి వాళ్ళకి సంతోషంగా దేవుని కృపకు పాత్రలు అవుతున్నారు స్వామి. తప్పకుండా ఈ ఒక్క కార్యక్రమాలు జయప్రదం చేయాలని మేము ఈ త్రిలింగేశ్వర దేవస్థానం వారు కమిటీ వారు అనుకుంటున్నాం స్వామి.